చూసావు కదమ్మా, ఇదిగో ఇక్కడ దగ్గరగా తీసుకొచ్చాను నీకు. ఐకానిక్ మునిగిపోయింది మునిగిపోయింది చూపిస్తుంది. ఇదేనమ్మా వాళ్ళు ఎక్కడ మునిగినాయో చూస్తున్నావు కదా. ఎక్కడి వరకు వచ్చాము నువ్వు? ఎక్కడ మునగలేదు. మన ఇంటికి పునాది తీస్తే 6 అడుగులు గుంట తీస్తేనే వర్షం పడితే చిన్నపాటి వర్షానికి 6 అడుగులు మునిగిపోతాయి. అలాంటిది 40 అంతస్తుల బిల్డింగ్ కోసం 60 అడుగులు గుంటలు తీసి పునాదులు బేస్మెంట్ వేసుకుంటూ వస్తుంటే వర్షం పడినప్పుడు నీళ్ళు నిలబడకుండా ఏం నిలబడతాయి? అయినా కూడా ఎక్కడ వాళ్ళు నీళ్ళు నిలబడకుండా లేకుండా ఉన్నాయి. చూస్తున్నావు కదా, ఇది ఒక టవరు.
రోడ్లు మునిగిపోయినాయి అన్నారు, హైకోర్టు అన్నారు రోడ్లు మునిగిపోయింది, కమరావతి అన్నారు కమరావతి మునిగిపోయింది అన్నారు. రోడ్లన్నీ బాగానే ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు బాగానే ఉంది, ఇది హైకోర్టుకు వచ్చే ఒక దారి, ఆ రోడ్డు ఉంది ఇంకోటి. ఇదిగో ఆటోలు బాగానే వస్తున్నాయి, అన్నీ బాగానే వస్తున్నాయి, రోడ్డు బ్రహ్మాండంగా ఉంది. ఇంకో రోడ్డు ఉంది, ఈ రోడ్డు బాగానే ఉంది, హైకోర్టుకు వచ్చే దారి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటానే ఉన్నారు. ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు కూడా బాగానే ఉంది కదా. హైకోర్టు మునిగిపోయింది అది ఇది అని చెప్పేసి అని ప్రచారాలు చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. హైకోర్టు మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది అని చెప్పేసి ప్రచారాలు చేస్తున్నారు. ఈ కాసిన నీళ్లు చూపించి రాజధాని మునిగిందంటే నమ్మటానికి నీకు అందుకే కదా 11 ఇచ్చింది. నమ్మటానికి అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు ఇక్కడ, రాజధాని ఏం మునగలేదు. ఇవాళ సాక్షిలో వేసిన క్లిప్పింగ్ ఇది, నీళ్ళు వచ్చినాయి మునిగిపోయింది. అరే అవి వంగున్నాయే, అవి వంగిపోవటం కాదు, డిజైనే అంతే, ఆ డిజైనే అంత, అవి వంగిపోయినాయి అవి అని చెప్పేసి అని కొన్ని మీడియాలు కొన్ని యూట్యూబ్ ఛానల్లో వేసుకున్నారు వాళ్ళు పర్టికులర్గా. అవి వంగిపోవటం కాదు, ఆ డిజైనే అంత. అది ఇప్పుడు వర్షం పడితే నీళ్లు రాక అయ్యి వస్తే రాళ్ళు పడతాయి ఏంది, పైనుంచి నీళ్లు పడి మునిగిపోయింది, ఏ కాడికి మునిగిపోయింది మునిగిపోయింది మునిగిపోయింది. ఆ చూడండి ఫౌండేషన్ క్లారిటీకి కనపడుతున్నాడా? ఇప్పుడు ఫౌండేషన్ చుట్టూరు గుంత తవ్వారు, గుంతలో నీళ్ళు వచ్చినాయి. ఫౌండేషన్ చూడండి ఆడికి క్లారిటీకి కనపడుతున్నాడు, ఫౌండేషన్తో సహా మునిగిపోయింది మునిగిపోయింది, ఏ కాడికి మునిగిపోదమే. మీరు రాష్ట్రానికి పట్టిన దరిద్రం రా మీరు.